మీకెప్పుడైనా మీకు ఇష్టమైన దేవుణ్ణి మీరు పూజించినప్పుడు మీ కంటికి కనిపించారా ఏదో ఒక రూపంలో? మాకైతే మా ఇంటిలోనే మాకు అండగా తోడుగా నీడగా ఉన్నాడు నేను నమ్ముకున్న నా శివయ్య, నాకు ఇష్టమైన నా శివయ్య అని ఒకసారి ప్రూవ్ అయిందనమాట. చూడండి, మీరు పైన చూస్తున్నారు కదా, ఇదైతే మేము ప్రస్తుతం రెంట్కి ఉంటున్న హౌస్ అనమాట. సో అక్కడైతే మొన్న వర్షాలు పడి పైనుంచి వాటర్ అయితే వస్తున్నాయి. ఆ వాటర్ కూడా చూడండి ఎలా ఎలా షేప్లో వచ్చినాయంటే శివలింగం ఆకారంలో వచ్చినాయి అనమాట. సో నాకైతే ఏమనిపించిందంటే నీకు తోడుగా నీడగా అండగా నేనున్నాను అని నాకు ఒక ధైర్యం చెప్పడానికి ఈ రూపంలో మాకు కనిపించాడేమో ఆ శివయ్య అని అనిపించింది. ఒకటి కాదండి, ఒకటి రెండు మూడు, మొత్తం మూడు శివలింగాల ఆకారంలో ఎటువైపు తిప్పి చూసినా కూడా మనం ఆ శివలింగ ఆకారమే కనిపిస్తుంది మా పైన. ఇది సీలింగ్ అనమాట పైన. మనం నీతిగా నిజాయితీగా ధర్మంగా ఉంటే ఆ దేవుడే మన దగ్గరికి వస్తాడని నాకు అనిపించింది. పిచ్చి పీక్స్కి చేరి జనాలను పిచ్చోళ్ళని చేయకు అని అనే వాళ్ళకి నో కామెంట్స్ అండి. ఇక్కడ శివలింగం మీకు కూడా కనిపించినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.